యావత్తు తెలంగాణ రాష్ట్ర ప్రజానికానికి, సోదర సోదరిమణులకు అస్సలాము అలైకుం, గుడ్ మార్నింగ్. నా ప్రత్యేక నమస్సుమాంజలు. అడ్వకేట్ సాదిక్ షేక్ యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం మన తెలంగాణ ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన మహాలక్ష్మి పథకంలో భాగంగా ఫ్రీ బస్సు ప్రయాణం గురించి చర్చించనున్నాము. ఈ వీడియోలో నేను కొన్ని ముఖ్య సూచనలు, సందేశాలు, జాగ్రత్తలు మరియు అధికారులు ఆధార్ కార్డుల గురించి చెప్పిన విలువైన సమాచారం మీ ముందు ఉంచనున్నాను. మీరు నా ఈ వీడియో చూసే ముందు ఖచ్చితంగా నా యూట్యూబ్ ఛానల్ అడ్వకేట్ సాదిక్ షేక్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయగలరని కోరుతున్నాను. మరి ముఖ్యంగా ఈ ఫ్రీ బస్ ప్రయాణం మహాలక్ష్మి పథకంలో మొదలుపెట్టింది డిసెంబర్ తొమ్మిదో తేదీ నుంచి. ఎనిమిదో తారీఖున తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నలభై ఏడు జియోలో కొన్ని సూచనలు చేయడం జరిగింది. ఆ జియో ఆర్డర్ ప్రకారం మహిళలు, ఆడపిల్లలు, ట్రాన్స్జెండర్లు ఈ ముగ్గురు తెలంగాణ రాష్ట్రం బార్డర్లలో ఎక్కడికైనా ఫ్రీగా ప్రయాణం చేయగలరు. ఈ ప్రయాణం చేసే సందర్భాన ఖచ్చితంగా వారి వద్ద ఒరిజినల్ ఆధార్ కార్డు ఉండాలి. ఈ ఎక్స్ప్రెస్ మరియు పల్లె వెలుగు ఈ రెండు బస్సులలోనే ఫ్రీ ప్రయాణం కలదు. అది మినహాయించి వేరే బస్సులు ఏవైతే సూపర్ లగ్జరీ ఉన్నాయో, ఇందిరా ఉందో, టీఎస్ఆర్టీసీకి సంబంధించిన ఏ బస్సులో కూడా ఉచిత ప్రయాణం ఉండదు. కేవలం ఎక్స్ప్రెస్ మరియు పల్లె వెలుగు బస్సులలోనే ప్రయాణం చేయగలరు. ఇప్పుడు ఈ వీడియోలో నేను చేయదలుచుకున్న ముఖ్య సూచన మరియు సమాచారం ఏమిటంటే, నేను రెవెన్యూ అధికారులతో, ఖమ్మం కలెక్టర్ యంత్రాంగంతో మరియు ఎంఆర్ఓ గారితో, టీఎస్ఆర్టీసీకి సంబంధించిన డెప్యూటీ డెప్యూటీ రీజనల్ మేనేజర్తో మాట్లాడడం జరిగింది. ఖమ్మం జిల్లాలో మీ అందరికీ తెలుసు, ముంపు ప్రాంతంలో ఒక ఆరు మండలాలు కలిపేయడం జరిగింది ఆంధ్రాలో. ఈ ప్రా ఈ ప్రాంతాలలో ముఖ్యంగా ఆధార్ కార్డ్ సమస్య అనేది తలెత్తుతుంది. అంతే తప్ప మీరు ఆధార్ కార్డులో ఉన్న ఆంధ్రప్రదేశ్ అని వస్తున్న అంశాన్ని, పేరుని తెలంగాణగా మార్చుకోవాలని మీ సేవా సెంటర్లు, ఇంటర్నెట్ల దగ్గర తండోపతండాలుగా గుంపులు గుంపులుగా మహిళలు చేరడం చాలా బాధ కలిగించింది. వారు డబ్బులు చెల్లించడం, రెసిడెన్షియల్ సర్టిఫికెట్లు ఇచ్చి అడ్రస్ చేంజ్ చేయాలనే ప్రయత్నం చేయడం, ఇదంతా ఒక అయోమయం పరిస్థితి అనేది మనం చూస్తున్నాం. అయితే నాకు ఈ సమాచారాన్ని తెలుసుకోవడానికి అన్ అందరూ అధికారులతో సంప్రదించడం జరిగింది. ఈ ఆధార్ కార్డ్ అనేది రెండు వేల పదిలో కేంద్ర ప్రభుత్వం మనకి కేటాయించింది. అంటే రెండు వేల ప రెండు వేల పది నుంచి ఆధార్ కార్డు ఇవ్వడం మొదలుపెట్టారు. ఈ కార్డు ఇచ్చింది ఎవరు? Government of India. అయితే అప్పుడు రెండు వేల పదిలో మన తెలంగాణ విభజన కాలేదు కాబట్టి మన ఆధార్ కార్డులలో ప్రతి చోట ఆంధ్రప్రదేశ్ అనే ఉంటుంది. అయితే ఈ ఆధార్ కార్డులలో ఆంధ్రప్రదేశ్ ఉండడం వల్ల మహిళలు ఫ్రీ బస్సులో ప్రయాణం చేస్తుంటే ఎక్కడా ఇబ్బందులు లేవు. కానీ ముఖ్యంగా మన ఖమ్మం జిల్లాలో ముంపు ప్రాంతంలో కలిపేసిన ఆ మండలాలు ఆంధ్రాలో వెళ్ళాయి కాబట్టి అక్కడ వారికి కొద్దిగా ఇబ్బంది అవుతుంది. కాబట్టి ఆర్టీసీ వాళ్ళు వారిని అప్డేట్ చేసుకుంటే మంచిదని చెప్పారే తప్ప ఎక్కడ కూడా కలెక్టర్ గారి నుంచి కానీ, రెవెన్యూ అధికారుల నుంచి కానీ, టీఎస్ఆర్టీసీ వారు కానీ ఎక్కడ కూడా ఆధార్ కార్డులలో ఆంధ్రప్రదేశ్ అనే పదాన్ని మార్చుకోండి, అప్డేట్ చేసుకోండి అని చెప్పలేదు.
సర్వసాధారణంగా ఆధార్ కార్డ్ అనేది అప్డేట్ చేసుకుంటే అది తెలంగాణ అని రావాలి. కానీ ఇప్పుడు ఫ్రీ బస్లో ప్రయాణం చేసే మహిళలు పాపం అయోమయానికి గురవుతుంది. ఏంటంటే వృద్ధులు కూడా లైన్లలో వచ్చి మీ సేవా సెంటర్ల దగ్గర ఈ ఆధార్ కార్డులను మార్చుకోవడం చూసి నాకు చాలా బాధ వేసింది. ఎందుకంటే డబ్బులు ఇచ్చి రెసిడెన్షియల్ సర్టిఫికేట్ ఇచ్చి ఇవన్నీ తతంగం నడిచి ఒక నెల దాకా వాళ్ళ కార్డు అప్డేట్ అవ్వదు. అంటే అప్పుడు దాకా వీళ్ళు బస్సులో ప్రయాణం చేయలేరా? అలా ఏమీ లేదు. నేను ఆర్టీసీ అధికారులతో మాట్లాడితే ఆర్టీసీ అధికారులు చాలా వివరంగా క్లుప్తంగా చెప్పడం జరిగింది. ఏమిటంటే ఆంధ్రప్రదేశ్ అని ఉన్న చోట ఎటువంటి ఇబ్బంది ఉండదు, పైన జిల్లాను అనుసరించి ఇది తెలంగాణ ఆధార్ కార్డు తెలంగాణ వ్యక్తే అని చెప్పి చెప్పగలరు. ఎందుకంటే కేవలం తెలంగాణ మహిళలే ట్రావెల్ చేయగలరు, ఆంధ్ర కానీ కర్ణాటక కానీ వారికి తెలంగాణ బస్సులలో ఉచితంగా ఉండదు. దానివల్ల కొంచెం అయోమయం పరిస్థితి ఏర్పడుతుంది. అయితే ఈ ఆధార్ కార్డులు కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది కాబట్టి మన టూ అనే అడ్రస్ కింద ఆంధ్రప్రదేశ్ అని ఉన్న పాత ఆధార్ కార్డులలో ఎటువంటి ప్రాబ్లం ఉండదు. ఎందుకు అంటే మీ కింద ఆంధ్రప్రదేశ్ ఉన్న పైన ఉన్నది ఖమ్మం అర్బన్ అని లేకపోతే ఇతర జిల్లా పేరని ఉంటుంది. అయితే ఖచ్చితంగా మనం కార్డ్ చేంజ్ చేసుకోవాల్సిన అవసరము లేదు, ఎటువంటి ఇబ్బంది లేదు. మీరు ఆర్టీసీలో ట్రావెల్ చేసేటప్పుడు కూడా ఈ లాజిక్ చెప్పగలరు. కావాలంటే అవసరమైతే నా వీడియోను కూడా మీరు చూపించగలరు. ఎందుకంటే నేను ఈ సమాచారం మీ ముందుంచుతుంది రెవెన్యూ అధికారులు, టీఎస్ఆర్టీసీ అధికారులు మరియు ఖమ్మం జిల్లాకు సంబంధించిన కలెక్టర్ యంత్రాంగంతో మాట్లాడిన తర్వాతే నేను మీ ముందు వివరాలు ఉంచుతున్నాను. అయితే ఏ మహిళలైతే మీ సేవా సెంటర్లకు ఆంధ్రప్రదేశ్ అనే పదాన్ని తొలగించుకోవాలని పరుగులు పెడుతున్నారో, బాధలు పడుతున్నారో వాళ్ళకి నేను చేయదలుచుకున్న ముఖ్య సూచన, దయచేసి మీరు ఈ ఆంధ్రప్రదేశ్ అనేది అప్డేట్ అయితే మంచిది. కానీ మీరు రెసిడెన్షియల్ సర్టిఫికేట్ ఇచ్చి మీ సేవా సెంటర్లలో మీరు అక్కడ డబ్బులు కట్టి నెలలు నెలలు రోజులు గడిచి తిరగడం అది భావ్యం కాదు. ఏ అధికారులు కూడా అధికారిక ప్రకటన ఇప్పటి వరకు చేయలేదు. ఏమని మీ ఆధార్ కార్డులో అప్డేట్ చేసి ఆంధ్రప్రదేశ్ తీయించి తెలంగాణ వచ్చేటట్టు చేయండి అని. ఎందుకంటే అవసరమే లేదు. ఆంధ్రప్రదేశ్ కార్డు అని ఉన్నా దానిపైన జిల్లాను బట్టి తెలంగాణదని తేలిపోతుంది. అట్లాంటప్పుడు మనకేం అవసరం ఉంది? ఆ కార్డు అప్డేట్స్ అనేవి అయితే మంచిది. కాకపోతే ఈ సమస్య అనేది ముంపు ప్రాంతాల్లో ఉన్న మండలాలకే తప్ప తెలంగాణ రాష్ట్రంలో ఎవరికి ఎక్కడ కూడా ఆధార్ కార్డ్ చేంజ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. నేను ఈ వీడియో ఇరవై మూడు పన్నెండు రెండు వేల ఇరవై మూడున మీ ముందు ఉంచుతున్నాను. ప్రస్తుతానికి ఇప్పటివరకు కూడా ప్రభుత్వం నుంచి ఎటువంటి ఆదేశాలు రాలేదు. ఇప్పుడు ప్రభుత్వం కూడా చాలా క్లియర్గా మహిళలు కోరుతుంది ఏంటంటే ఈ ఆంధ్రప్రదేశ్ అనే సమస్యను ఏదైనా అప్డేట్ డైరెక్ట్గా కేంద్రంతో మాట్లాడి చేసేస్తే తెలంగాణ ప్రజలకు ఉన్న ఆ బాధ అనేది కూడా తీరుతుంది. అన్ని కార్డులు ఒకేసారి అప్డేట్ అయిపోతాయి. ఒక్కొక్కరు వెళ్ళి సెంటర్లలో నిల్చొని పడిగాపులు కాస్తూ ఇబ్బందులు పడుతూ పిల్లల్ని తీసుకొని వృద్ధులు పోవడం అనేది చాలా, వృద్ధులు నేను చూశాను మీ సేవా సెంటర్లో పాపం ఫామ్ కూడా ఫిల్ చేయలేకపోతున్నారు, అంత ఇబ్బందులు పడుతున్నారు. అంటే ఏ సమస్య ఉంటుంది చెప్పండి? ఎటువంటి సమస్య దీనిలో లేదు. అందుకోసమే మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చొరవ తీసుకొని ఈ ఆంధ్రప్రదేశ్ అనేది ఆటోమేటిక్గా అప్డేట్ అయ్యేటట్టు కేంద్రంతో మాట్లాడుకుంటే ఇంకా మంచిది. ఆ ముంపు ప్రాంతాలు ఉన్న చోట కూడా ఎవరికైనా అవసరం పడ్డప్పుడే మన ఖమ్మం జిల్లాకు సంబంధించిన వారు రెసిడెన్షియల్ కార్డ్ రెసిడెన్షియల్ సర్టిఫికేట్ పెట్టి వాళ్ళు తెచ్చుకోవాలి తప్ప ప్రతి ఒక్కరు చేంజ్ చేసుకోవాల్సిన అవసరం లేదు.
ఇప్పుడు మహాలక్ష్మి పథకం కింద బస్సులో ట్రావెల్ చేస్తున్న మహిళలకు నేను జాగ్రత్తలు కూడా చెప్తున్నాను, కొన్ని సూచనలు కూడా చేయదలుచుకున్నాను. ఆ జాగ్రత్తలు ఏమిటంటే, మీరు బస్సులలో ప్రయాణం చేసేటప్పుడు రద్దీ ఎక్కువగా ఉంటుంది. మీరు చూస్తున్నారు చిన్న చిన్న పిల్లల్ని కూడా తీసుకెళ్తున్నారు. ఆ రష్ రష్ ఫుల్గా ఉండడం వల్ల వృద్ధులకు పిల్లలకు కొంచెం కష్టంగా ఉంటుంది శ్వాస తీసుకోవడం కూడా. అయితే మీరు జాగ్రత్తగా ట్రావెల్ చేయండి, కొంచెం ఆలస్యమైనా పర్లేదు, సరైన బస్ చూసుకుని వెళ్ళండి. కానీ మీరు చూస్తున్నారు కొంతమంది ప్రతిపక్షం అనాలా లేకపోతే ప్రభుత్వం మీద బురద జల్లాలని కుట్ర చేసే ప్రయత్నం చేస్తున్నారా తెలియదు. మీరు వీడియోలలో చూసినట్టు ఒక బుర్కా వేసుకున్న ముస్లిం అమ్మాయి, కర్ణాటకకి సంబంధించిన అమ్మాయి, లేదా ఇతర వాళ్ళు జుట్లు పట్టుకొని కొడుకు కొట్టుకుంటున్నట్టు ఇటువంటి వీడియోలు చేస్తూ ఈ మంచి పథకాన్ని, మహాలక్ష్మి పథకాన్ని బూచిగా చూపే ప్రయత్నం చేస్తున్నారు. ప్రభుత్వం వచ్చి ఒక నెల కూడా కాలేదు, సుమారు వంద రోజులు గడిస్తే కానీ తెలియదు. అందుకోసమే ప్రభుత్వం మీద బురద చల్లే కన్నా ఇప్పుడు ప్రస్తుతానికి ఆటో డ్రైవర్ల సమస్య ఉంది. ఆటో డ్రైవర్లకు సంబంధించిన కూడా ఎంతోమంది కుటుంబాలు దాని మీద బతుకుతున్నారు. వాళ్ళని రోడ్డు మీద పడడం కూడా అది సమంజసం, భావ్యం కాదు. అందుకోసమే కే రేవంత్ రెడ్డి గారు ఆటో డ్రైవర్ల సంఘాలతో, యూనియన్లతో కూడా మాట్లాడుతున్నారు. త్వరగతిన ఆ పరిష్కార ఆ సమస్య కూడా పరిష్కారం అవుతుందని, వారికి కూడా ఏదైతే ఈ ఫ్రీ బస్సుల వల్ల వాళ్లకు ఏదైనా సమస్య ఉత్పన్నమైందంటే వారి ఇల్లు గడవకుండా, వారి కిస్తీలు కట్టుకోకుండా వారు రోడ్డున పడ్డారని బాధలు ఎలాగైతే మనం సామాజిక మాధ్యమాలు వీడియోలు చూస్తున్నామో దాన్ని కూడా రేవంత్ రెడ్డి గారు తెలంగాణ ప్రభుత్వం పరిష్కరిస్తుందని ఆశిస్తున్నాను, డిమాండ్ కూడా చేస్తున్నాను. మన ఆటో డ్రైవర్ సోదరులకు కూడా ఎటువంటి ఇబ్బందులు కలగకుండా చూడడం అనేది ప్రభుత్వం బాధ్యత. ఇప్పుడు మూడో విషయం ఏమిటంటే, మనం చూస్తున్నాం ఇంతకుముందు బస్సులలో ఎలా ఉండేదంటే మహిళల కొరకు కొన్ని సీట్లు ఉండి కేటాయించినాయి. దానిలో పురుషులు కూర్చున్నా లేచి వెనక్కి కూర్చోవడం, వాళ్ళకి సీట్లు ఇచ్చి గౌరవించడం జరిగేది. కానీ ఎప్పుడైతే ఈ మహాలక్ష్మి పథకం తెలంగాణలో స్టార్ట్ అయిందో అప్పటి నుంచి మొత్తం మహిళలే ఎక్కుతున్నారు ఎక్స్ప్రెస్ మరియు పల్లె వెలుగులో. అక్కడ పాపం టికెట్కి డబ్బులు కేటాయించి పురుషులు సీట్లలో కూర్చోలేక నిల్చోవాల్సి వస్తుంది. అయితే ప్రభుత్వం కూడా ఏం చేయాలంటే డబ్బులు కట్టి ప్రయాణం చేస్తున్న పురుషులు ఇబ్బంది పడకుండా వారి కోసం సరైన సీట్లు లేదా మహిళలకు కంప్లీట్గా ప్రత్యేకంగా కొత్త బస్సులు వేసే ఆలోచన కూడా చేస్తే బాగుంటుంది. లేకపోతే డబ్బులు కట్టి ప్రయాణం చేస్తున్న పురుషులు నిల్చొని వెళ్ళాల్సి వస్తుందని చెప్పి సీఎంకి ట్విట్టర్లో, అదే ఎక్స్లో మరియు సామాజిక మాధ్యమాల్లో వీడియోలు పెట్టడం కూడా మనం చూస్తున్నాం. కావున ప్రభుత్వం మరియు మహిళలు, ముఖ్యంగా టీఎస్ఆర్టీసీ ఈ సమస్య కూడా పరిష్కారం అయ్యే దిశగా మహిళలు ట్రావెల్ చేసేవాళ్ళు పురుషులకు కూడా గౌరవం ఇచ్చే విధంగా చూస్తే చాలా బాగుంటుంది. నేను మీ ముందు ఉంచిన మూడు సమాచారాల్లో భాగంగా ఇది ముఖ్యమైన ఆధార్ కార్డ్ సమాచారం మీకు అర్థమైందని ఆశిస్తున్నాను. దయచేసి మీ సేవా సెంటర్లకు కానీ ఇంటర్నెట్లకు కానీ ఈ ఆంధ్రప్రదేశ్ ఉన్న పదాన్ని చేంజ్ చేయాలని తొందరపడకండి. కేవలం ముంపు ప్రాంతాల వాళ్ళకి ఇబ్బంది అవుతుంది తప్ప యావత్ తెలంగాణ రాష్ట్రంలో రెండు వేల పదిలో ఆధార్ కార్డులు కేంద్రం నుంచి ఇవ్వడం జారీ చేయడం జరిగింది కాబట్టి ప్రతి చోట ఆంధ్రప్రదేశ్ అనే ఉంది. అప్డేట్ అయిపోతే మంచిది. అప్డేట్ కాని పక్షంలో మనం ఏ విధంగా అయితే ప్రభుత్వాన్ని విన్నవిస్తున్నామో ఆటోమేటిక్ అప్డేషన్ అన్ని తెలంగాణ కార్డ్స్ తెలంగాణ వచ్చేసేలాగా ఆంధ్రప్రదేశ్ అనేది అడ్రస్ల నుంచి తొలగిపోయేలాగా చేయాలని కోరడం జరుగుతుంది. ప్రభుత్వం కూడా దానిపై చొరవ తీసుకుంటుంది. అంతే తప్ప మనం మహిళలు, వృద్ధులు పాపం మీ సేవా సెంటర్లకు పోయి డబ్బులు కట్టి అది రెసిడెన్షియల్ సర్టిఫికేట్లు పెట్టి ఆ ఇబ్బందుల నుంచి మీరు జాగ్రత్తలు తీసుకుంటారని నేను ఆశిస్తున్నాను. నేను మళ్ళీ చెప్తున్నాను, ఎక్కడ కూడా అధికారులు, అది ఖమ్మం జిల్లా అధికారులైనా ప్రభుత్వ అధికారులైనా, మీ ఆధార్ కార్డులలో ఆంధ్రప్రదేశ్ ఉంటే ఫ్రీ బస్ ప్రయాణం చేయనియము, మీరు చేయకూడదని ఎక్కడా చెప్పలేదు. కేవలం ముంపు ప్రాంతాల్లో మాత్రమే ఖమ్మం జిల్లా వారికి కొన్ని ఇబ్బందులు ఉన్నాయి, వాళ్ళకు కూడా కొన్ని సూచనలు చేస్తున్నారు తప్ప ఈ ఆధార్ కార్డులు రెండు వేల పది నుంచి తెలంగాణ రాష్ట్రం విభజన చేయనప్పటి నుంచి ఉన్నాయి కాబట్టి ప్రతి దాంట్లో ఖమ్మం జిల్లాకే కాదు, అది నిజామాబాద్, ఆదిలాబాద్, ఎక్కడైనా రంగారెడ్డి, దాంట్లో ఆంధ్రప్రదేశ్ అనే ఉంది. దాన్ని చేంజ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మీ ఆధార్ కార్డులో జిల్లాను చూసి మీరు ఏ రాష్ట్రం వారనేది డిసైడ్ చేస్తారు. కేవలం ఆంధ్రప్రదేశ్ అనేది ఉంటే అది జరగదు. కావున మీరు మహిళలు బస్సులో ట్రావెల్ చేసేవారు ముఖ్యంగా చెప్పండి ఆర్టీసీ వారికి కూడా, మేము ఆర్టీసీ అధికారులతో సంప్రదించాము, నా కార్డులో ఆంధ్రప్రదేశ్ అనేది ఉన్నా నేను తెలంగాణ జిల్లాకి చెందిన దాన్నే, ఈ కార్డులో అప్డేట్ చేయడానికి చాలా సమయం పడుతుంది, సమస్యలు ఎదురవుతున్నాయి, ప్రభుత్వమే చొరవ తీసుకుంటే బాగుంటుంది అని చెప్పి మీరు వివరంగా చెప్తే ఖచ్చితంగా ఆర్టీసీ డ్రైవర్లు కూడా మిమ్మల్ని అనుమతిస్తారు. ఇంకో విషయం చివ చిట్ట చివరగా జాగ్రత్తలు ఏమిటంటే, పల్లె వెలుగు బస్సులు అయితే ఎక్కడ పడితే అక్కడ ఆపుతారు, కానీ ఎక్స్ప్రెస్ బస్సులలో కూడా బాగా ఎక్కేస్తూ ఎక్కడ పడితే అక్కడ మధ్యలో ఆపేస్తూ కొన్ని సమస్యలు సృష్టిస్తున్నారు మహిళా లోకం అని విన్నాను. దయచేసి మహిళా మనులకు నా విజ్ఞప్తి, మీరు పిల్లలు ఈ బస్ ట్రావెల్ చేసేటప్పుడు ఎక్కడ పడితే అక్కడ ఆపకుండా జాగ్రత్తలు తీసుకుంటూ ఈ ఎక్స్ప్రెస్ బస్సులు పల్లె వెలుగు సర్వీసులని సద్వినియోగం చేసుకుంటారని ఆశిస్తున్నాను. మరీ ముఖ్యంగా పదిహేడు రోజుల్లోనే మూడు కోట్ల మంది ట్రావెల్ చేశారని తెలుస్తుంది. ఈ మీమ్స్ వస్తున్నాయి, ట్రాల్స్ జరుగుతున్నాయి, ఇది కామన్. అది ప్రతిపక్షాల పనైనా లేకపోతే కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి అని గిట్టని వారు చేసే పనైనా కావచ్చు, అంతే తప్ప నేను నేను చివరి చివరిగా చెప్పుకునే సందేశం ఏంటంటే, ఫ్రీల పథకాలపై నేను కూడా చాలా వ్యతిరేకంగా ఉంటాను. ఇప్పుడు ఫ్రీ పథకాలు పెట్టరాదు, ప్రజలకు సోమరిపోతులుగా కానీ వాళ్ళకి అటువంటి పథకాలకు అలవాటు చేయకూడదని చెప్తుంటాను. కానీ ఈ పథకం కేవలం మహిళలకే పెట్టడం వల్ల దీనిలో చాలా ఉపయోగాలు ఉన్నాయి. ఈ శాస్త్రీయంగా మన పెద్దలు కూడా ఎంతోమంది అభిప్రాయాలను చెప్పడం జరిగింది. అయితే దీన్ని ఫ్రీ పథకం కాకుండా ఇది ఖచ్చితంగా మహిళలకు ఉపయోగపడే పథకమే కాబట్టి మీరు ఖచ్చితంగా దీన్ని ఒక సమయం ఇచ్చే ప్రభుత్వానికి మనం వేచి చూడాలి తప్పకుండా. మరీ ముఖ్యంగా నేను చెప్పిన సూచనలు, జాగ్రత్తలు మరియు అధికారుల ఆదేశాలనేవి మీరు ఖచ్చితంగా పాటిస్తారని నేను ఆశిస్తున్నాను. ఇట్లో మీ సోదరుడు అడ్వకేట్ సాదిక్ షేక్.